హాయ్ హలో, మంచి samosa తినాలనుకుంటున్నారా? అయితే వచ్చేయండి బోధన్. బోధన్లో బస్టాండ్ ముందట సంధ్యారాణి హాస్పిటల్ పక్కన వసంత గృహభోజనం పక్కనే ఉంటుంది. పండరిపురి పురి చాయ్ samosa అనే షాప్ ఉంటుంది. దాంట్లో మంచి టేస్ట్ అయిన samosa తినాలనుకుంటే అక్కడికి రావాలి. ఎందుకంటున్నా ఎందుకంటున్నా అనుకుంటున్నారా? దాంట్లో సమోసాలు మనం చూస్తూ ఉంటాము, అంత ఏదో ఏదో దాంట్లో వేస్తూ ఉంటారు, ఉల్లిపాయను అది ఇది మురిగిపోయిన ఉల్లిపాయ అది ఇది చేసి చేస్తూ ఉంటారు, బస్ స్టాండ్లో అమ్ముతూ ఉంటారు. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటి అని అంటే corn, sweet corn, sweet corn plus papad plus ఇంకా కొన్ని కొన్ని కొత్తిమీర అట్లాంటి ఐటెంలు అన్నీ కలిపి దాంట్లో వేసి హ్యాపీగా నూనెలో వేసి చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు కనపడుతూ ఉంది ఇది ఏదైతే ఈ పిండితో చేసిన ఈ రొట్టె ఇలా ఇలా వేసిండో అక్కడ కనిపిస్తుంది. ఒక నిమిషం ఒక నిమిషం అక్కడ ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ ఈ ఇలా తయారు చేస్తాడు ఫస్ట్. ఈ తయారు చేసిన దాన్ని ఈ చ ఈ చిన్న చపాతీని ఇంత పెద్దగా చేస్తాడు. ఇంత పెద్దగా చేసి దీన్ని అక్కడ పక్కన పెట్టేసి దీంట్లో నుంచి కటింగ్ చేసి సమోసాకి ఎంత రావాలనో అంత అంత పీస్ తీసుకొని దాంట్లో కాన్ని కాన్ అదంతా వేస్తూ ఉంటాడు. మనం చూద్దాము, అక్కడ కూడా పోయి చూద్దాము కాన్ అంటే ఏమేమి వేస్తాడు, దాంట్లో ఎట్లా ఎంత టేస్ట్ ఉంటుంది, ఎంతమంది అక్కడికి వచ్చి తింటూ ఉంటారు అన్నది చూద్దాము. ఒక్కసారి ఇక్కడ నిర్వాహకుడు ఉన్నాడు, అతడు ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు. ఒక్కసారి ఆయనతో మాట్లాడి చూద్దాం. సార్, ఏంటి అసలు అసలు మీ మీ స్పెషాలిటీ ఏంటి? ఎక్కడెక్కడి నుంచో వస్తారు మీ దగ్గరికి, ఎందుకు అట్లా?
ఇక్కడ స్వీట్ కార్న్ samosa ఉంటాయి. స్వీట్ కార్న్ ఆనియన్ రెండు మిక్స్ చేస్తాం మేము. అది బాగా టేస్ట్ ఉంటాయని అందరు బాగా చెప్తారు మాకు. అందుకోసమని బాగా జనాలు వస్తారు, బాగా తింటారు. సాయంత్రం పూట అయితే ఇట్లా మస్తు మంది వస్తారు గిరాకీ. ఇట్లా సమోసాలు మిగిలినవి కూడా ఇలా డైలీ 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 అయిపోతాయి సమోసాలు.
ఎన్ని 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 కేజీల పిండితో సమోసాలు చేస్తారు? ఎన్ని కేజీల పిండి అయిపోతుంది?
డైలీ ఒక టెన్ కేజీ దాకా పిండి అయిపోతుంది డైలీ. మన దానిలో ఒక థౌజండ్ పీసెస్ దాకా samosa పోతాయి డైలీ. ఇప్పుడు కొద్దిగా ఎండాకాలం ఉంది కదా, అందుకు సేల్ తగ్గింది. వర్షాకాలం అయితే పెరుగుతుంది బాగానే.
కానీ అన్న, నేను ఎప్పుడు మామూలుగా ఉల్లిపాయ సమోసానే చూసినా కానీ ఇట్లా స్వీట్ కార్న్ samosa, ఈ పాపిడి సమోసాలు అవి నేను చూడలేదు. కాకపోతే మీరు ఎక్కడ నుండి నేర్చుకున్నారు? ఇది ఎట్లా ఇక్కడ ఇది చేస్తా ఉన్నారు?
ఈ మేము హైదరాబాద్లో నేర్చుకున్నాం samosa ఇవి. ఈ లాక్డౌన్ వచ్చేసినాం, ఇక్కడనే సెటిల్ అయిపోయినాం. ఇంకా ఇక్కడ అడ్డ దొరికింది, పెట్టేసుకున్నాం. అప్పటి సంది సక్సెస్ అయిపోయింది, బిజినెస్ బాగా నడుస్తుంది. ఇంకా ఇక్కడనే ఉందాం, ఇక్కడ ఉంటున్నాం ఇంకా అప్పటి సంది.
మీరు హ్యాపీనా?
హ్యాపీ అండి.
ఈ చపాతీ వేసిరు కదా, ఈ చపాతీ వేసిరు కదా, ఈ చపాతీలో అంటే ఎట్లా కటింగ్ చేస్తారా ఎట్లా?
దీనికి మన samosa సైజు, samosa అది సైజు ఉంటుంది, సైజు చూసుకొని కట్ చేసుకుంటాం. ఒక్కొక్క పీస్ ఇట్లా పీస్ లెక్క వేసి కట్ చేసుకుంటాము పట్టి, అంతే.
ఓకే, చూసాం కదా. ఈ ఇదంతా ఇదంతా పెద్దగా చేసుకొని దీంట్లో samosa కావాల్సిన పాటికాలు ఎంత ఎంత అయితే ఉంటుందో అది కట్ చేసుకొని దాన్ని దాన్ని దాంట్లో కాన్ అది అంతా వేసి నూనెలో వేయించి చేస్తారట. అది కూడా ముందటనే ఉంది, చూద్దాం. చూస్తున్నాం కదా ఇక్కడ ఇక్కడ అండి కాన్, ఇక్కడ అంటే స్వీట్ కార్ను ప్లస్ ఏదైతే పాపిడి పాపిడితో పాటు ఆనియన్స్ కూడా వేసిండు, దీంట్లో కొత్తిమీర కూడా కలిపిండు.
అసలు ఉల్లిపాయతో samosa చేస్తేనే అద్భుతంగా ఉంటుంది. అసలు స్వీట్ కార్న్తో వేసి ఇవన్నీ ఉల్లిపాయ, స్వీట్ కార్న్, పాపిడి, ఇదంతా కొత్తిమీర అంతా కలిపి చేస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుంది, ఇంకెంత టేస్ట్గా ఉంటుంది చూడండి. సాయంత్రంకి వచ్చే సాయంత్రంకి వచ్చేసరికి అసలు ఎన్ని పది పది పన్నెండు కేజీల పిండి మొత్తం అయిపోతుంది. ఇక్కడ ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఛాయ్ తాగుతారు, ఈ samosa తిని ఛాయ్ తాగుతారు. ఎక్కడికి రద్దీ ఉంటా ఉంటూనే ఉంటుంది ఇక్కడ. దీన్ని దీన్ని స్పెషల్గా ఇవాళ మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నా. ఇది ఎక్కడ ఉండదండి, బస్ స్టాండ్ బోధన్లో, మన బోధన్ వస్తాం కదా, బోధన్ బస్ స్టాండ్కి ముందు సంధ్యారాణి హాస్పిటల్ ఉంటుంది. సంధ్యారాణి హాస్పిటల్ పక్కన వసంత గృహ గృహభోజనం ఉంటుంది. ఆ గృహభోజనంకి అటాచ్ చేసుకొని పండరి చాయ్ అండ్ samosa samosa అండ్ స్టాండ్ అనే పాయింట్ ఉంటుంది. దాంట్లో వీళ్ళు చేస్తూ ఉంటారు, చాలా కష్టపడతారండి. ఇందాక చూసినాం మనము, ఆయన ఆ మంట దగ్గర ఆ పెద్ద రొట్టె, చిన్న రొట్టెని పెద్దగా వేసుకుంటూ ఇగో ఇలాంటి ఇలాంటి ఒక పీసుని దాంట్లో ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఇలాంటి ఒక పీసుని కట్ చేస్తూ ఉంటాడు. కట్ చేసి దీంట్లో ఇక్కడ ఉన్న పిల్లలు ఎవరైతే వాళ్ళు ఇదంతా ఇదంతా దీంట్లో దీంట్లో ఇట్లా వేసి దీన్ని దీన్ని మూ అంటే వాళ్ళ స్టైల్లో చేసి సమోసాలాగా వేసి ఇక్కడ కనిపిస్తూ ఉంది. నూనె కూడా ఎంత ఎంత నూనె కూడా అద్భుతంగా, నూనె ఏ రకంగా కూడా ఎవరైనా నూనె చూస్తే ఈ నూనె ఈ నూనె బాగుండదు అనుకుంటారు. మనకు కనబడతా ఉంది నూనె చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా ఒక పార్టికల్ కూడా లేదు నూనెలో. అంటే ఇలా యూజ్ చేసినారు నూనె రేపు యూజ్ చేయరు. అలాంటి నూనెతో చేసాము, అలాంటి నూనెతో చేసిన సమోసాలు అండి ఇవి. ఇలాంటివి ఉంటాయి. ఈ సమోసాల్లో చూడండి, మీరు ఒక్కసారి చూడండి, ఈ సమోసాని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, ఇగో ఇందులో చూడండి, కాన్ కనబడతా ఉంది, మనకు అన్ని కనబడతా ఉంది. అందుకే ఈ special Pandari chai and samosa special, ఇదే స్పెషల్. అది ఒక ఈ నిర్వాహకుడు ఉంటాడు నిర్వాహకుడు ఉంటాడు నిర్వాహకుడితో మాట్లాడదాం ఒక్కసారి ఒక్కసారి ఆ నిర్వాహకుడితో కూడా మాట్లాడి చూద్దాం ఏంది అన్నది. ఇందాక మనం సమోసాలు చూసినాం, పండర్పూర్ సమోసాలు చూసినాము, వాళ్ళ వాళ్ళ కష్టం చూసినాము. ఇక్కడికి వస్తే పండర్పూర్ చాయ్, పండర్పూర్ చాయ్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, సాయంత్రం కూడా రద్దీగా ఉంటుంది. ఇప్పుడు కూడా ఇక్కడ చూస్తే క్లౌడ్ ఎక్కువనే ఉంది. వాళ్ళు చాయ్ కొరకు, మా samosa కొరకు, చాయ్ కొరకు ఎప్పటికీ వాళ్ళు తనలాడుతూనే ఉన్నారు. అంటే ఎప్పుడెప్పుడు తాగాలని ఉన్నది. చూడండి చాయ్ ఎంత అద్భుతంగా చాయ్ ఎంత అద్భుతంగా చేశాడో చూడండి. హ్యాపీగా దీంట్లో అన్ని అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసిండు, అల్లంతో సహా మిరియాలతో సహా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిండు. మంచి టేస్టీ కూడా ఉంది చాయ్. వెనకాల ఒక్కసారి మీరు విజువల్స్ చూస్తే వెనకాల ఒక్కసారి విజువల్స్ చూస్తే అందరూ కనబడతా ఉన్నారు. వాళ్ళందరూ చాయ్ ఈ samosa తినడానికే వచ్చిండ్రు. కాబట్టి మీరు ఎవరైనా ఇప్పటికీ ఎప్పుడైనా బోధన వస్తే ఈ ఒక samosa తిని ఒక చాయ్ తాగితే హ్యాపీ ఫీల్ అవుతారని చెప్పి ఇక్కడ జనాలు అందరు చెప్తా ఉన్నారు. ఒక్కసారి ఓనర్తో ఇక్కడ నిర్వాహకులతో మాట్లాడి చూద్దాం.
మన మైదా పిండ మైదా పిండి తీసుకొని ఇట్లా మన దానికి చేసి తయారు చేస్తాం. ఇట్లా సీడ్స్ అన్ని మేమే ఓన్, ఇవన్నీ ఓన్ తయారు చేస్తాం మేమే. మేము ఓన్ ఓన్ పర్చేస్ చేయం. బాగా మంది ఏమంటారు అంటే ఏడు నుంచి తెప్పిస్తారు, ఏడు నుంచి తెప్పిస్తారు అంటారు బాగా మంది. ఇవన్నీ మేమే చేస్తాం. ఇవి మన ఓన్, ఇవన్నీ మన దీనికి వచ్చేసి మైదా వాడతాం మేము, అంతే.
ఆయన ఓపెన్గానే చెప్తున్నాడు, నేను మైదా పిండినే వాడతాను, చపాతీని పెద్దగా చేస్తాను, చిన్నది తీసుకొని పెద్దగా అంటే పల్సగా ఇలా పల్సగా చేస్తాను. పల్సగా చేసిన తర్వాత ఇక్కడున్న ఏదైతే కాన్ కనబడుతుందో మనకు, ఈ ఈ ఏదైతే కాన్ కనబడుతుందో ఇదంతా దాంట్లో దాంట్లో వేస్తాము. దాంట్లో వేసిన తర్వాత దాన్ని ఈ ఈ షేప్కు తీసుకొస్తాము. ఈ ఈ షేప్కు తీసుకొస్తాము. ఈ షేప్కు తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఒక అక్కడ అక్కడ ఉన్న ఆయిల్ చూడు, ఆయిల్ అసలు అందరు చూసేది ఆయిలేనండి. ఇక్కడ చూడండి ఆయిల్ ఎంత ఫ్రెష్గా ఉందో, ఆయిల్ అంత ఫ్రెష్గా ఉంది. ఈ ఆయిల్ ఆయన ఏమంటుండంటే ఈ ఆయిల్ అయిపోతే దీన్ని పక్కన వాడేసి ఇంకో ఆయిల్ తీసుకొని దాంట్లో వేస్తాం, కానీ మళ్ళీ అదే ఆయిల్ని నేను చేయను, మళ్ళీ రిపీట్ చేయను అని చెప్తా ఉన్నాడు. అలాంటి పరి ఒక ఒక చిన్న పిండి నుంచి అట్లా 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 తయారయ్యి ఇలాంటి సమోసాల దాకా ఇవాళ వచ్చింది. ఇలాంటి సమోసాల కొరకు ఎంతోమంది భోజన ప్రియులు ఇక్కడికి వచ్చి తింటా ఉన్నారు. చూడండి ఇక్కడ ఇక్కడ కనబడతా ఉంది, మనం చించినాం ఇందాకనే. దీనిలో లోపల మనకు ఒక కాన్ కనబడతా ఉంది, ఇదంతా కనబడతా ఉంది. ఏదైనా సరే ఎవరైనా samosa ప్రియులు, ఎవరైనా భోజన ప్రియులు, ఫుడ్డీలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ బోధన్ బస్టాండ్, బోధన్లో బస్టాండ్, కొత్త బస్టాండ్ ముందు సంధ్యారాణి హాస్పిటల్ పక్కన స్వగ్ వసంత గృహ భోజనము దాని పక్కన అటాచ్ అయ్యే ఉంటుంది ఈ మన samosa దుకాణము, పండరిపూరు samosa దుకాణం, చాయ్ అండ్ samosa దుకాణము. అక్కడికి రండి, టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఇంకో పది మందికి చెప్పండి, ఆయన డెవలప్ డెవలప్ చేయండి. ఎందుకంటే ఆయన కరోనా తర్వాత అనేక ఇబ్బందులతో కూడుకున్న జీవితం గడిపి ఇవాళ ఈ పాయింట్కి వచ్చిన, ఈ స్టేజ్కి వచ్చిన అని చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి Chattam T V. వసంత గృహ భోజనం పక్కన samosa అని చెప్పుకున్నాం కదా, ఇప్పటిదాకా మనం చూపించుకున్నాం కదా. ఇక్కడ ఒక భోజన ప్రియుడు ఉన్నాడు. సమోసాలు ఎప్పుడు ఆరు ఆనాటి నుంచి ఈనాటి వరకు రెండు పూటలు తింటాడంట. ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎందుకు ఇంత ఇష్టము నీకు, ఎందుకు ఇంత, ఎప్పటి నుంచి తింటా ఉన్నారు?
ఐదు రూపాయలకి ఏం రాదు, పది రూపాయలకు రెండు. మళ్ళీ అందులో స్వీట్ కార్న్ వేస్తాడు, మంచి కారం వేస్తాడు, నీట్గా ఉంటుంది. ఐదు రూపాయలు అంటే ఏమొస్తుంది ఐదు రూపాయలకు?
ఐదు రూపాయలకి ఏం రాదు, నీట్గా ఉంటుంది, బాగుంటుంది. మళ్ళీ డైజెషన్ ఫుడ్ బాగుంటుంది. ఆరు ఇప్పుడు గత ఆరు నెలల నుంచి పెట్టిండు, పర్వాలేదు, మంచి గిరాకీ అవుతుంది. రోజు ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు అమ్ముతాడు. ఒకరోజు పెట్టకుంటే జనాలు వచ్చి అడుగుతారు, ఎక్కడ పోయిండు ఎక్కడ పోయిండు అని. ఐదు రూపాయలకి ఏం రాదు, మళ్ళీ నీట్గా మంది మూట వేస్తాడు, నూనె కూడా బాగుంటుంది. ఇక్కడనే వేసి ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఎవరు కూడా దాంట్లో అబ్జెక్షన్ లేదు, హ్యాపీగా తింటారు. మళ్ళీ ఈగలు వాడు దోమలు వాడు ఏముండదు, ఎండ ఎండ వేసి ఇస్తాడు, బాగుంటుంది.
మీరెన్ని సంవత్సరాల నుంచి తింటున్నారు?
ఇక్కడ ఆరు సంవత్సరం ఆరు నెలల నుంచి పెట్టిండు. నేను నేను వచ్చేసి పదమూడు సంవత్సరాలు అవుతుంది వసంత గృహభోజనం హోటల్. రైట్.
ఓకే, చూసాం కదా, ఎవరైనా సరే ఒక్కరోజు పెట్టకపోతే వాళ్ళు కింద మీద అంటే చేస్తూ ఉంటారంట. దానికి ఎడిక్ట్ అయిపోయి, ఎడిక్ట్ అని కాదు, దానికి అంటే భోజన ప్రియులు అది తింటే మంచిగా ఉంటుంది అనే ఒక భావంతో ఒక మన మనస్తత్వంతో ఉంటున్నారు. అది ఒకరోజు బంద్ చేస్తే ఆయనకు వంద ఫోన్లు పోతాయట, ఎందుకు బంద్ చేస్తున్నావు, ఏంది చేస్తున్నావు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ అందరు చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి చట్టం టీవీ.